బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం ప్రభావంతో శ్రీకాకుళం జిల్లాలో వర్షాలు దంచికొట్టాయి. దీనికి తోడు ఒడిశాలో వంశధార, మహేంద్ర తనయ, నాగావళి నది పరివాహక ప్రాంతంలో భారీ వర్షాలు కురిశాయి. ఈ ప్రభావంతో ఒడిశా గుణుపూర్ కాశీనగర్లో డేంజర్ లెవెల్ దాటి ప్రవహిస్తోంది. ఈ వరద మరింత పెరిగే అవకాశం ఉంది. లక్ష క్యూసెక్కులు దాటుతుందని అంచనా వేస్తున్నారు. మరోవైపు పలాస నియోజకవర్గంలో వర్షం నీరు మహేంద్రగిరి కొండలపై భారీ వర్షంతో వాగులు వంకలు పొంగి ప్రవహిస్తున్నాయి. బ్రాహ్మణతర్ల, బంటు కొత్తూరు, దేశీపురం, జల్లిభద్ర గ్రామంలో గెడ్డవాగులు పొంగి ప్రవహిస్తోంది. కాజ్వే ముంపు రాకపోకలకు ఆటంకం. ఒడిశా బ్యాక్ వాటర్ రావడంతో వరహాలు గెడ్డతో వజ్రపు కొత్తూరు, వెంకటాపురం హైవ్లో ఇబ్బందులు తలెత్తాయి. కంబిరాం జంక్షన్ వద్ద నీటి ప్రవాహం పది గ్రామాలకు రాకపోకలకు అంతరాయం. శ్రీకాకుళం జిల్లాలో ఎడతెరిపి లేకుండా వానలు కురవడంతో పాటు ఈదురుగాలులు పలు ప్రాంతాలపై విరుచుకుపడ్డాయి. రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. వాగులు, వంకలు వర్షపు నీటితో పొంగి పొర్లుతున్నాయి. చాలా చోట్ల రోడ్లపై భారీ వృక్షాలు కూలిపోయాయి.
చూద్దాం ఇన్ని సంవత్సరాలకి
పలు చోట్ల రోడ్లపై భారీగా వరద నీరు నిలిచిపోయాయి. విద్యుత్ స్తంభాలు కూలిపోవడంతో చాలా బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం ప్రభావంతో జిల్లాలో ఎడతెరిపి లేకుండా భారీ వర్షాలు కురుస్తున్నాయి.
కార్లో అలా వెళ్ళిపోతుంది.
ఈ నేపథ్యంలో జిల్లాలో ఉన్న ప్రధాన వంశధార, నాగావళి నదులు పరివాహక ప్రాంత లోతట్టు గ్రామాలు వరద ముంపు ముప్పునకు గురయ్యేందుకు అవకాశం ఉన్న కొత్తూరు మండలంలోని వంశధార పరివాహక ప్రాంతాలు పెనుగొటివాడ, వసప, నివగాం, అదేవిధంగా బూర్జ మండలం ఆల్లెన గ్రామంతో పాటు పలు ముంపు గ్రామాలను
ఒరే నేను
కాదు
జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్,
బండి స్టార్ట్ అయిపోతే తీసేయగలము.
వస్తుందా?
వచ్చేస్తుంది.
జిల్లా ఎస్పీ కెవి మహేశ్వర్ రెడ్డి స్థానిక పాతపట్నం ఎమ్మెల్యే మామిడి గోవిందరావుతో కలిసి గురువారం రాత్రి వేళలో
బండి స్టార్ట్ అవుతుందా లేదా అనేది ఇప్పుడు అదో డౌట్ అయిపోయింది. బండి స్టార్ట్ అయిపోతే అక్కడ నుండి అక్కడ
అక్కడే ఆపు, అక్కడే
సందర్శించి
తీయగలం.
ఆపు,
ఆయా ప్రాంతాలలోని లోతట్టు గ్రామాలను ప్రజలు అత్యంత అప్రమత్తంగా ఉండాలని జిల్లా కలెక్టర్ ఎస్పీ కోరారు.
అక్కడే ఆపు, అక్కడే ఆపు, అక్కడే ఆపు అంటే
అర్ధరాత్రి వరకు ఎప్పటికప్పుడు పరిస్థితిని పరిశీలించారు.
ఇప్పుడు మన పొలాలన్నిటి నీరు ఈ గడ్డే, ఈ గడ్డ Brahmanatara bridge, bridge
ఈ సందర్భంగా జిల్లా collector Swapnil Dinakar Pundkar, S P K V Maheshwar Reddy, Pathapatnam M L A Govindarao Gotta barrage సందర్శించారు.
Brahmanatara bridge కింద నుండి వెళ్ళిన water అక్కడ మనకు ఒక చిన్న డ్యామ్.
స్థానిక ప్రజలతో మాట్లాడుతూ అధిక వర్షాలు కురవడంతో ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్నారు.
నూటికో నాటుకు ఒక సైడ్ జరిగితే కానీ
అత్యవసర పరిస్థితుల్లో dial hundred, double one two నంబర్లకు సంబంధిత పోలీస్ స్టేషన్లకు లేదా జిల్లా కంట్రోల్ రూమ్కు సమాచారం అందించాలని కోరారు.
ఇప్పుడు అలాగంటే ఇప్పుడు హైదరాబాద్ మీద తీసుకున్నాం. ఏ ఏ
హిరమండలంలో వంశధార ఎఫెక్ట్ గ్రామాలను సందర్శించి అప్రమత్తంగా ఉండాలన్నారు.
కార్లో అలా వెళ్ళిపోతుంది.
గండహతి జలపాతం చూసి భయపడ్డారు
కాదు
బండి స్టార్ట్ అయిపోతే తీసేయగలము.
పర్యాటకులు.
వస్తుందా?
వచ్చేస్తుంది. బండి స్టార్ట్ అవుతుందా లేదా అనేది ఇప్పుడు అదో డౌట్ అయిపోయింది. బండి స్టార్ట్ అయిపోతే అక్కడ నుండి అక్కడ తీయగలం.
అక్కడే ఆపు, అక్కడే ఆపు, అక్కడే ఆపు, అక్కడే ఆపు, అక్కడే ఆపు అంటే అక్కడే ఆపు.
బాబు.
ఒక నిర్ణయం ఒక నిర్ణయమే ఉండాలండి.
నేను ఆగండి ఆగండి ఆగండి, ఓ ఓ పని చేద్దాం.
ఒకసారి ఆగండి.
ఇప్పుడు అందరూ గందరగోళంలో ఉన్నారు. నేను ఇప్పుడు బాబు ఆడియో ఆఫ్టర్ టూ వీక్స్ వాళ్ళ నుంచి అందరి నుంచి డేట్ తీసుకొని మీరు గ్రామ సభ పెట్టండి.
అది
వాళ్ళ సమస్యలు అన్ని తీసుకొని ఎమ్మెల్యే గారు నేను ఒకసారి డిసిషన్
అది మెయిన్. Okay
but but కానీ ఈ రోజు మిగతా గందరగోళం ఉండు. నేను ఇక్కడ మెడికల్ క్యాంప్ ఇక్కడ పెట్టేస్తాను. ఓకే, మీకు కావాల్సిన ఇంకా ఏదైనా కావాలి అంటే ఇంకా ఇమీడియట్లీ మీరు ఇక్కడ కంట్రోల్ రూమ్ ఫోన్ నెంబర్ మీ దగ్గర ఉందా? ఎవరు కాల్ చేయాలి? మీ నంబర్ ఉంది కదా వాళ్ళ దగ్గర. ఓకే, వాళ్ళు ఇమీడియట్లీ కాల్ చేయండి. వాళ్ళు ఎక్కడ కావాలంటే ఇస్తారు. ఓకే, ఒక లక్ష వరకు రావచ్చు, ఒక లక్ష వరకు రావచ్చు.
don't worry sir, don't worry.
okay, Number పెట్టారు కదా, ఓకే, నేను చెప్పేస్తాను. మీ ఊరి పేరు పెనుగోటి వాడ. అమ్మ పెనుగోటి వాడ ఒక హ్యామ్లెట్ ఉంది, పెనుగోటి వాడ. ఇలా కదా, ఎలా వెళ్ళిపోవాలి కదా, ఇలా ఈ అన్ని నాలుగు అండ్ ఐదు వేలు అన్ని చెప్పేస్తాము. ఈ ఫార్టీ బిల్డింగ్స్ పెట్టారు కదా, ఎందుకు పెట్టారు? అది అది విలేజ్ ప్రాబ్లం, అది విలేజ్ ప్రాబ్లం కాదు, ప్రాబ్లం లేదు. అంటే మీరు ఇప్పుడు చూడండి, ఇప్పుడు ప్రిలిమినరీ ఆర్డర్ చూస్తే అంటే నేను అప్పుడు మనం అక్కడ ఏదైనా ప్రెగ్నెంట్ బయట తీయాలి అంతే, అంతేనా? అప్పుడు జిల్లా మండలంలో నాలుగు విలేజెస్ ఉన్నాయి. ఫస్ట్ వార్నింగ్, సెకండ్ వార్నింగ్కి ఐదు విలేజెస్, సెకండ్ వార్నింగ్ అంటే ఏంటి ఎనభై వేలు. సరే, ఒక లక్ష కూడా వస్తే మనకి ఐదు ప్లస్ నాలుగు అంటే తొమ్మిది. తొమ్మిది విలేజ్ ఒక చోట్ల కూడా అచ్చా, ఇస్తున్నారు, వచ్చారా ఇక్కడ?
సరిపోతుంది, సరిపోతుంది ఫోటో.
వీడియో కూడా.
చూడు గట్టేనా అదే మెల్లిగా ఒక సేను దుబ్బు తీ ఒకటి. ఒక దుబ్బు మెల్లిగా ఎందుకు చూడు గట్టు దిగింది. సేను దుబ్బు దొరికిందా? చిన్న దుబ్బు ఎక్కుది, గడ్డి తీసేయగల సేను దుబ్బు. చాలు.